మీ పేరు వెన్నెల అని ఏదైతే ఉందో, మీ అందమైన చిరునవ్వు చూసి అమ్మ వాళ్ళ పేరు పెట్టారా, లేకపోతే పెట్టిన పేరుకి మీరు సార్థకత తీసుకొచ్చారా? ఆ అందమైన చిరునవ్వుతో అడిగితే ఏం చెప్తారు?
మొదటిగా గద్దరన్న కవి, ప్రకృతిని సమాజాన్ని ప్రేమించే కవి. సో మనిషి ప్రకృతిలో భాగమే, ప్రకృతి మనిషి సమానమే. సో ఆయన ప్రకృతి ప్రేమికుడు కాబట్టి, మానవ ప్రేమికుడు కాబట్టి ఆయన ఆయన బిడ్డల పేరు సూర్యుడు, చంద్రుడు, వెన్నెలగా నామకరణం చేశారు. సో అలా పేరు వచ్చింది. ఇంకా పేరు వెన్నెలగా నాకు రావడం నా అదృష్టం. సో కొద్దిపాటి వెలుగుని గద్దరన్న ఏదైతే ఆశపడ్డాడో వెన్నెల కొద్దిమంది స్త్రీల కోసమన్నా వెలుగునివ్వచ్చు, దారిని చూపెట్టే ఒక బాట కావాలని ఏదైతే కోరిక కల కన్నాడో ఆ కళను నేను కొద్దిపాటిగైనా ముందుకు తీసుకుపోతామని అనే ఒక ఆశయంలో అడుగులు వేస్తున్నాను.
కొద్దిపాటిగా కాదు, మొత్తంగా ఆ మీ నిండు వెన్నెలని మీలాంటి కళాకారులకు అందరికీ పంచిస్తారన్న నమ్మకంతోనే మన రాష్ట్ర ప్రభుత్వం మీకు అత్యంత ఉత్తమమైన ఒక డిపార్ట్మెంట్కి హెడ్గా ఇచ్చింది, చైర్మన్ చేసింది. కాబట్టి ఖచ్చితంగా అది కొద్దిగా కాదు, మీకు అది కొద్దిగానేమో, మాకు చాలా అని చెప్పాలి.
ఓకే,
సో ప్రస్తుతము ఆడవాళ్ళకి సంబంధించిన సొసైటీ ఇంతకు ముందు ఉన్నదానికి ఇప్పుడున్న దానికి తేడా ఏంటి అని అడిగితే మీరు ఏం చెప్తారు అక్క?
తేడా ఉంది. ఎన్నో ఉద్యమాలతోని కొద్దిపాటిగా మార్పు వచ్చింది. ఆ మార్పులో భాగంలో నేను ఇక్కడున్నాను, మీరు అక్కడున్నారు. సో ఇంకా మార్పు రావాలి, ఇంకా మార్పు రావాలి. ఈ మానసిక ధోరణి, ఈ మెన్ మనసులో ఉన్న, మగవాళ్ళ మనసులో ఉన్న ఈ మానసిక స్థితిని, ఒక మానసిక రోగాన్ని తీర్చే విధంగా మన కుటుంబాలు కానీ, అట్లాగే ప్రభుత్వం కానీ వివిధ రకమైన ఆర్గనైజేషన్స్ ద్వారా, ఎన్జిఓస్ ద్వారా, ప్రభుత్వ పరంగా వివిధ రకమైన ఉమెన్ సంబంధించిన ఇష్యూస్ని కానీ, ఉమెన్ సంబంధించిన ట్రైనింగ్ సెషన్స్ కానీ ప్రజల్లోకి పెద్ద ఎత్తున తీసుకుపోవాలి. అసలు మొదటిగా ఒక ఇంట్లో నుంచే ఈ జెండర్ బయాస్ని తీసేయాలి. అది మొదటి బాధ్యత ఒక తల్లిది, తండ్రిది. రెండవది తన చుట్టుపక్కల ఉన్న ఇంట్లోది, ఎక్కడైతే ఆ బిడ్డ పెరుగుతుందో ఆ సమాజాన్ని. మూడవది ప్రభుత్వ బాధ్యత. ఈ మూడు కలిసాయి అనుకోండి, ఎవరి బాధ్యత వాళ్ళు నిర్వహిస్తే తప్పకుండా రానున్న టైంలో అమ్మాయికి అబ్బాయికి తేడా లేకుండా, అఫ్కోర్స్ తేడా ఉంది, as a science you are differ, that we accept it.
Yes.
But ఈ జరుగుతున్న అరాచకాలకు నువ్వు ఎక్కువ నేను తక్కువ అనేది కాకుండా ఎవరి పరిధిల వాళ్ళు, ఎవరి ఎనర్జీ లెవెల్స్ తగ్గట్టు వాళ్ళు నైపు నైపుణ్యతని ముందుకు తీసుకుపోతూ సమానంగా ఉండే సమాజం వస్తుందని ఎంతోమంది ఉద్యమకారులు, కళాకారులు, మేధావులు, పొలిటీషియన్స్ తమ తమ వంతు బాధ్యతను నిర్వహించు వస్తున్నారు.